Hi friends, welcome to our channel. చేపల బుట్టలు అయితే తీసుకురానికి వెళ్తున్నాం. మా దగ్గర ఉన్న బుట్టలన్నీ పాడైపోయినాయి. ఇప్పుడు కొత్త బుట్టి తీసుకురానికి వెళ్తున్నాం.
దానికా?
ఇప్పుడైతే షాప్ దగ్గరకు వచ్చినాము. నానా తోటల తిరిగి ఇప్పుడు <laughs> లాస్ట్కి వచ్చినాము అనమాట. అంటే బునికినామంట షాపు, మాకు తెలీదు, కొత్తగా మేము కొత్తగా వస్తున్నాం బుట్టి తీసుకోవడానికి. అయితే షాప్ కోసం అక్కడిక్కడ తిరిగినాము, డ్యామ్ అవతల ఇవతల. మాకైతే షాప్ కనపడింది లాస్ట్కి. అయితే దాంట్లో బుట్టలు ఉన్నాయి. అయితే మాకు కావాల్సింది ఒకటి, అంటే డబ్బులు లేవులే అందుకనే ఒకటి అన్నాను. సో ఎప్పుడైతే దీన్ని తీసుకెళ్తాం ఇది బుట్టి, ఇదే అనమాట కొత్త బుట్టి. దీన్ని తీసుకెళ్ళి చెరువులో వేయాలి చేపలకి. మరి ఎన్ని పడతావో తెలియదు కొత్తది. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళి చూద్దాం. రేపు వీలైతే రేపు లేదా రేపు వేయాలి బుట్టి, చేపలు బుట్టి చెరువులో. పట్టుకుంటా
నువ్వే పట్టుకున్నది.
నడుపుతా, కట్టు దీన్ని సగం కట్ చేసి.
కట్టలే.
బాగుంది కదా బాయ్ బట్టి, బాగుంది కదా బుట్టి. అవు తమ్ముడు,
ఏందబ్బా నాకు బుట్టల గురించి ఏం తెలియదు.
నీకేం గురించి తెలియదులేరా. ఏడోడు బుట్టి అయితే తీసుకున్నాము. బుట్టి రేట్ ఎంత అంటే నాలుగు వందలు. మాకు ఆ నుంచి ఇక్కడికి రానికి ఒక వంద పెట్రోల్కి అనమాట. మొత్తం ఐదు వందలు అయిపోయినాయి. సో ఇంతే ఇవాళ.